Hi, hello, welcome to People Media News. Today April 8. So మన బన్నీ గారి బర్త్డే అనమాట. So first of all happy birthday Bunny, stylish star and icon star Bunny.
I cannot wait to be a part of this. I can't wait to see what his vision does.
Allu Arjun garu. So విశేషం ఏంటంటే ఎప్పుడు ఒక పుష్ప 2 తర్వాత 1000 కోట్లు మార్క్ టచ్ చేసిన తెలుగు హీరో అని మనం ఎంత హ్యాపీగా ఉన్నామో అదే టైంలో ఒక చిన్న ఇన్సిడెంట్ వచ్చి అది కొంచెం అల్లు అర్జున్ ఫ్యాన్స్ని కానీ తెలుగు ప్రజల సినిమా లవర్స్ని కానీ డిస్టర్బ్ చేయడం అనేది జరిగింది. దాని తర్వాత అల్లు అర్జున్ గారి నుంచి ఎలాంటి అప్డేట్ వస్తుంది, భాయ్ ఏం చేయబోతున్నాడు ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది అందరిలో. సో ఇప్పుడు అల్లు అర్జున్ గారి బర్త్డే రోజు ఆ డౌట్స్ కన్నిటికి తెరలేపి AA22 and A6 Atlee, Tamil star director, young director Atlee గారితో సన్ పిక్చర్స్లో మనకు తెలుసు, సన్ పిక్చర్స్ అంటే అటు కావ్యమారన్ IPL Hyderabad sun రైజర్స్ని డీల్ చేస్తున్నారు. సో అట్లాంటి పెద్ద సంస్థతో బాయ్ది AA22 పడటం అనేది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట.
It's amazing, yeah, right? So it's just the action.
So ఇది ఇలా ఉంచితే దీన్ని ఏ స్థాయిలో ఓపెన్ చేశారయ్యా అంటే సూపర్ మ్యాన్ అండ్ అవతార్ దీనికి ఏమాత్రం తగ్గట్టుగా అండ్ మార్వెల్ విజువల్స్ తోటి ఈరోజు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఆ వీడియోలో Atlee and Allu Arjun Los Angeles వెళ్ళటం, అక్కడ మెయిన్ మెయిన్ VFX కంపెనీలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ విజిట్ చేయడం, అక్కడ మొత్తం 3D and 4DX visuals కోసం ఎట్లాంటి ఎక్విప్మెంట్ అయితే వాడతారో, ఎట్లాంటి ల్యాబ్స్ అయితే వాడతారో, మొత్తం బాడీ స్కానింగ్ అలాంటివన్నీ చూపించడం జరిగింది. సో ఇవన్నీ చూస్తున్న తర్వాత బాయ్ ఈసారి ఇంకా ఇండియా బార్డర్లో యువతలు ఉండేటట్టు లేడు, మొత్తం వరల్డ్ వైడ్ అవతార్కి రేంజ్లో కొట్టేటట్టే ఉన్నాడు. Allu Arjun fans and Telugu audience, cinema lovers, ఇది చాలా హ్యాపీ మూమెంట్ అని చెప్పుకోవాలి. Once again happy birthday Allu Arjun sir.